Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మారిన జీవనశైలి కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. వాటికి మందులు వాడేస్తూ ఉంటాం. అలా కాకుండా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మన వంటింట్లో ఉండే జీలకర్ర, ధనియాలను ఉపయోగించి మనం ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ రెండు కూడా మనకి చాలా బాగా సహాయపడతాయి. అధిక బరువు సమస్య నుంచి డయాబెటీస్, రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గించడమే కాకుండా రక్తపోటు నియంత్రణలో ఉండటానికి, గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తొలగించటానికి ఇలా ఎన్నో రకాలుగా ధనియాలు, జీలకర్ర మనకు సహాయపడతాయి. అయితే మనలో చాలామంది ఏదైనా చిన్న సమస్య రాగానే మందుల షాపుకి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ముందుగా ఈ చిట్కాలను ఫాలో అయితే ఆ తర్వాత తగ్గకపోతే మందులను వాడాలి. అధిక బరువు సమస్యకి చెక్ పెట్టడానికి జీలకర్ర నీరు, ధనియాల నీరు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఇప్పుడు మనం ధనియాల నీళ్ళు అలాగే జీలకర్ర నీళ్ళలో ఉన్న పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఏది బెటర్ అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా ధనియాల నీరు. ధనియాలు మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. ధనియాల్లో ఎన్నో రకాల సమస్యలను తగ్గించటానికి ఎన్నో రకాల పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. అధిక బరువు, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడం, చెడు కొలెస్ట్రాల్ తొలగించడం, రక్తపోటు నియంత్రణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ధనియాల నీటిలో ఉన్న పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడతాయి. ఈ ధనియాలను తీసుకోవటం వలన ఇన్సులిన్ చర్య పెరిగి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి కారణంగా చాలామంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు. థైరాయిడ్ సమస్యకు చెక్ పెట్టడానికి ధనియాలు చాలా బాగా సహాయపడతాయి. థైరాయిడ్ గ్రంథి నియంత్రణలో సహాయపడతాయి. థైరాయిడ్ సమస్య వచ్చినప్పుడు జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇలాంటి చిట్కాలను ఫాలో అయితే తొందరగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే వేసుకున్న ట్యాబ్లెట్ మోతాదు కూడా పెరగదు. బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి కూడా ఈ నీరు చాలా బాగా సహాయపడుతుంది. ఒక గిన్నెలో ఒక స్పూన్ ధనియాలను తీసుకుని నీటిని పోసి బాగా మరిగించాలి. లేదంటే రాత్రి సమయంలో ఒక స్పూన్ ధనియాల్లో నీటిని వేసి నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తాగాలి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి ధనియాల నీరు చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో మెటబాలిజం పెంచి శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే శరీరంలో టాక్సిన్స్ తొలగించి బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. సరైన పోషకాలున్న ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేస్తూ ఈ నీటిని తీసుకుంటే చాలా త్వరగా బరువు తగ్గుతారు. దీనిలో ఉండే క్యాలరీలు చాలా తక్కువగా ఉండటం, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన బరువు తగ్గడానికి మంచి ప్రయోజనాన్ని అందించడానికి ఈ ధనియాల నీరు చాలా బాగా సహాయపడుతుంది. కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా తినాలనే కోరిక లేకుండా చేయటంలో ధనియాల గింజలు ముందుంటాయి. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో విషాలను తొలగించటానికి, శరీరాన్ని నిర్విషీకరణ చేయటానికి సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటంలో చాలా బాగా సహాయపడతాయి. ఈ విధంగా మరిగిన నీటిని ఒక గ్లాసులో వడగట్టి అవసరం అనుకుంటే తేనె, నిమ్మరసం కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు మాత్రం తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఉదయం సమయంలో తాగితే, అంటే ఖాళీ కడుపుతో తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఏది పడితే అది తినేయటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం వలన గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అలాంటి వారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక జీలకర్ర జీలకర్ర నీరు కూడా చాలా బాగా సహాయపడుతుంది. వీనిలో ఉన్న పోషకాలు మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ జీలకర్రను ప్రతిరోజు వాడుతూ ఉంటారు. తాలింపుల్లో వేయటం, అలాగే కూరల్లో వేసుకోవటం, కొన్నింటిలో జీలకర్రను పొడిగా తయారు చేసి వేసుకుంటూ ఉంటారు. జీలకర్రలో ఉన్న పోషకాల విషయానికి వస్తే vitamins, minerals, salts, antioxidants, flavonoids, essential oils, antibacterial, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు జీలకర్ర నీటిని తాగితే ఎన్నో రకాల ప్రయోజనాలను పొందవచ్చు. ముఖ్యంగా ఎసిడిటీ, కడుపుబ్బరం, అజీర్ణం వంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ నీటిని తాగితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. అలాగే గ్యాస్ కారణంగా వచ్చే కడుపు నొప్పిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ నీటిలో ఉండే జీర్ణ ఎంజైమ్ల స్రావాన్ని ప్రేరేపించి జీర్ణ ప్రక్రియ వేగవంతం చేసి జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. గర్భధారణ సమయంలో మలబద్ధకం సమస్య అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ జీలకర్ర నీటిని తాగితే జీవక్రియ రేటును మెరుగుపరుస్తుంది. జీలకర్రలో ఉండే కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్లను ప్రేరేపించి జీర్ణం బాగా అయ్యేలా చేస్తుంది. అందువల్ల గర్భధారణ సమయంలో ఎదురయ్యే కొన్ని సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ జీలకర్ర నీరు చాలా బాగా సహాయపడుతుంది. ఒక గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే అప్పుడు జీలకర్రలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఇక ఈ నీటిని తాగడం వలన బాలింతలు పాల ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే జీలకర్రలో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్య లేకుండా చేస్తుంది. ఐరన్ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి సీజనల్గా వచ్చే వ్యాధులేమీ రాకుండా మన శరీరాన్ని కాపాడటంలో జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో వంశపారంపర్యంగా అలాగే మారిన జీవనశైలి కారణంగా డయాబెటీస్ అనేది చాలా చిన్న వయసులోనే వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఉదయం సమయంలో ఖాళీ కడుపుతో ఈ జీలకర్ర నీటిని తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. జీలకర్ర మన శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపించి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఈ చలికాలంలో శ్వాస సమస్యలు రాకుండా ఉండాలంటే జీలకర్ర నీరు చాలా బాగా సహాయపడుతుంది. శ్వాసకోశ వ్యవస్థపై సానుకూలమైన ప్రభావాన్ని చూపి ఛాతీలో పేరుకుపోయిన శ్లేష్మాన్ని తొలగించి దగ్గు, జలుబు, గొంతులో నొప్పి వంటివేమీ రాకుండా చేస్తుంది. ప్రతిరోజు ఉదయం ఈ నీటిని గోరువెచ్చగా తాగాలి. దీనిలో అవసరం అనుకుంటే నిమ్మరసం, తేనె కలుపుకోవచ్చు, లేదంటే ఇలానే తాగేయవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, తేనె లేకుండానే తాగాలి. రక్తపోటు నియంత్రణలో కూడా జీలకర్ర సహాయపడుతుంది. ఎందుకంటే జీలకర్రలో పొటాషియం చాలా సమృద్ధిగా ఉంటుంది. శరీరంలో సోడియం స్థాయిలను నియంత్రించడానికి పొటాషియం చాలా అవసరం. అందువలన గుండెకు సంబంధించిన సమస్యలు కూడా ఏమీ ఉండవు. మళ్ళీ చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి, జీలకర్ర, ధనియాలు ఈ రెండింటిలో ఏది తీసుకుంటే మంచిది అనే విషయానికి వచ్చేసరికి ఈ రెండు కూడా మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తుంది. బరువు తగ్గించడానికి, జీర్ణ సంబంధ సమస్యలు తగ్గించడానికి, అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచటానికి, ఇలా ఎన్నో రకాల సమస్యలు చెక్ పెట్టడానికి జీలకర్ర నీరు, ధనియాల నీరు చాలా బాగా సహాయపడతాయి. అయితే మనకు రెగ్యులర్గా ధనియాలు, జీలకర్ర చాలా సులువుగా లభ్యమవుతాయి. వారంలో మూడు రోజులు జీలకర్ర నీళ్ళు, వారంలో మూడు రోజులు ధనియాల నీరు తాగితే సరిపోతుంది. బరువు తగ్గించడానికి రెండు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. జీలకర్రలో ఉన్న పోషకాలు అలాగే ధనియాల్లో ఉన్న పోషకాలు ఈ రెండు కూడా మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ముఖ్యంగా బరువు తగ్గడానికి ఈ రెండు కూడా చాలా బాగా సహాయపడతాయి. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే బరువు తగ్గినప్పుడు ఎముకలు గుల్ల బారకుండా కూడా సహాయపడతాయి. గ్యాస్ సమస్య వచ్చిందంటే ఒక పట్టాన వదలదు. గ్యాస్ సమస్య బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ధనియాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను రెండూ కలిపి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని గోరువెచ్చగా తాగితే గ్యాస్ నుంచి వెంటనే ఉపశమనం కలుగుతుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను చెక్ పెట్టడానికి ఈ రెండు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. గ్యాస్ సమస్య వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మందులను వాడకుండా ఈ విధంగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనం కనబడుతుంది. జీలకర్ర, ధనియాలు రెండూ కూడా మన ఆరోగ్యానికి సహాయపడేవే. కాబట్టి ఈ రెండింటిని మీరు ఉపయోగించుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందటానికి ప్రయత్నం చేయాలి. జీలకర్ర మనకు సులువుగానే లభ్యమవుతుంది. ధనియాల్లో ఉన్న పోషకాలు, జీలకర్రలో ఉన్న పోషకాలు మన శరీరానికి అవసరమైన ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఐరన్ లోపంతో బాధపడే వారికి జీలకర్ర నీళ్లు చాలా బాగా సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చగా తాగితే రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే రక్తంలో మలినాలు ఏమైనా ఉన్నా వాటిని తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. వ్యాయామం చేస్తూ సరైన పోషకాహారం తింటూ ఇలా జీలకర్ర నీటిని, ధనియాల నీటిని తాగుతూ ఉంటే అధిక బరువు సమస్యకు చాలా సులభంగా చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో అధిక బరువు, డయాబెటీస్ అనేవి కామన్ అయిపోయినాయి. ఈ రెండింటిని చెక్ పెట్టాలంటే మనం తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటిస్తూ ఇలా ఇటువంటి నీటిని తీసుకుంటే శరీరాన్ని డిటాక్సిఫై చేసి శరీరంలో ఉన్న మలినాలను తొలగించి అధిక బరువు సమస్యకు చెక్ పెడుతుంది. కాబట్టి మీరు కూడా కాస్త ఓపికగా ఇటువంటి నీటిని తయారు చేసుకుని ఉదయం సమయంలో తీసుకుంటూ ఉంటే మంచి ఫలితాలను పొందవచ్చు. ప్రతిరోజు రెగ్యులర్గా జీలకర్ర నీరు లేదంటే ధనియాల నీరు ఈ రెండింటిలో ఏదో ఒకటి మీకు లభ్యమైన దాన్ని బట్టి మీకు వీలుని బట్టి తీసుకుంటూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అధిక బరువు సమస్యే కాకుండా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ రెండు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా కాస్త ఓపిక చేసుకుని ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం సమస్యల నుంచి బయటపడవచ్చు. ధనియాలు, జీలకర్ర రెండూ మనకు వంటింట్లో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. ఒకసారి నీటిని పెట్టేసుకుని ఉదయం సాయంత్రం రెండు పూట్లా కూడా తాగవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ నీటిని తాగుతారని ఆశిస్తున్నాం. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.